ఏంటి ఆటో కార్మికులకు కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అని అన్ని పథకాలు ఇచ్చామని చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో?
ఆటో వాళ్ళు పదమూడు లక్షల మంది ఉన్నారు.
అవును,
వచ్చింది ఎంతమందికి? మూడు లక్షల మందికి, రెండు లక్షలున్నర.
రెండు లక్షలన్నర.
మరి మిగిలిన వాళ్ళు ఏమయ్యా? ఫ్రీ బస్సు వల్ల ఇలా పొట్టలన్నీ కొట్టినవుగా.
అవును,
జనం ఏం పనులు మానుకొని ఫ్రీ బస్సులు ఎక్కడానికి ఉంటారా? ఇంతమంది జీవనోపాధి కోల్పోయినారు కదబ్బా.
అవును. మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ ఇస్తే నేను ఎక్కువ మందికి ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన కంటే తక్కువ మందికి ఇచ్చారు. దీని మీద మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిల్లగాడికి వేస్తేనే మరో శ్రీ ఆఫ్ఘనిస్తాన్ శ్రీలంక అవుతుందన్న.
అవును.
మరి ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తే మరి ఇంకేమైంది? ఇప్పుడు మీరు చేస్తేనేమో సంసారం, అదే జగన్ గారు చేస్తేనేమో వ్యభిచారం. అదేనాయా మీరు ఇచ్చే న్యాయం, మీరు ఇచ్చే మాటలు?
అసలు ఎందుకని గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని చాలా మంది విమర్శించారు, కానీ ఈ రోజు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి విమర్శించినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏం తప్పు ఉందని, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏం తప్పులు జరిగినాయని విమర్శిస్తారు.
అప్పులు అప్పులు చేసేస్తున్నాడు, రాష్ట్రం అంతా అల్లకల్లోలం అయిపోతుంది.
ఇప్పుడు ఏంది ఖజానా కూడబెట్టిండా? ఖజానా ఏం కూడబెట్టిండు చెప్పాయా?
మరేంటి చాలా మంది ఇప్పుడు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు బయటకు రావడం భయపడుతున్నారు, వణుకుపోతున్నారు అంటున్నారు ఏంటి?
మరి వణికేది ఏముంది, వాళ్ళు వణికిస్తున్నారు, వణుకుదాము. వాళ్ళు వణికిచ్చినంతకాలం వణుకుదామాయా, తర్వాత మనమేందో ఉరికిద్దాం. అది ఇప్పుడు వణుకుతున్నాం, తర్వాత ఉరికిస్తాం. అది
ఏంటి అంతా ఉంటుందా మీకు?
ఉండదు.
భయపడుతున్నారంట రావడానికి,
దెబ్బతిన్నోడికి తెలుస్తుంది, ఊరుకున్నోడికి ఏం తెలుస్తుంది? అది
మరి ఆర్పీ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సీమరాజు వీళ్ళందరూ బా విమర్శిస్తున్నారు కదా జగన్ గారిని, వైసీపీ నాయకులు కొడకలారా.
విమర్శలు వాళ్ళ స్థాయి ఏందో వాళ్ళకి తెలియక విమర్శిస్తారు.
ఒకవేళ మీకు ఆర్పీ కనబడితే ఏం చేస్తారంటారు?
ఈ మాటలతో ఎందుకు అసలు? ఆయన ఆయనకి మళ్ళీ మా సామాన్యులు కూడా కావాలి. అతనికి అతనికి కూడా మళ్ళా అతను కూడా జగన్ని YSRCp పార్టీని విమర్శించే స్థాయి
అంతేనంటావా?
నీది. పావలా గాడి ఏదో పావలా తీసుకొని నువ్వేదో చేసుకో ఆర్టిస్ట్వి, నీకెందుకు అంతంతలా మాటలు?
ఏంటి ప్రశ్నిస్తా అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మద్యం దొరికింది కదా, ఇప్పుడు ఎందుకని మాట్లాడలేదంటావు?
మరి ఇంక ఏం చేస్తాం అతను కూడా. మరి ఇంకా మొత్తం వాళ్ళంతా ఏదనుకున్నా కానీ అందరూ కలిసి చేయాల్సిందేగా.
అంతేనంటావా?